రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల భూమి విషయంలో ఇబ్రహీంపట్నం ఆర్ఐ కృష్ణ డబ్బులు డిమాండ్ చేశాడంటూ అధికారులను సంప్రదించిన ఇమ్మిడి బాలకృష్ణ పన్నెండు లక్షల రూపాయలు ఇస్తే తన భూమికి సంబంధించిన పని చేస్తానని ఆర్ఐ తెలిపారని, తొమ్మిది లక్షలకు కుదిరిన ఒప్పందం. గతంలో తన తండ్రి సర్వే నెంబర్లో మూడు వందల యాభై ఐదు పదిహేడు గుంటల భూమిని కొనుగోలు చేశాడని, పది గుంటల రికార్డు కాక ఏడు గుంటల రికార్డుకి ఎక్కడికి పోవడంతో అధికారులను సంప్రదించిన ఇమ్మిడి బాలకృష్ణ. ఆర్ఐ కృష్ణ మాట్లాడుతూ, నేను ఒక్కనే మాత్రమే కాదు, ఆర్డీఓ, ఎంఆర్ఓ, డీటీలకు మిగతా అధికారులకు ఇవ్వాలని తెలిపాడని బాధితుడు ఇమ్మిడి బాలకృష్ణ తెలియజేశారు.
నా పేరు ఇంపిడి బాలకృష్ణ, మాది ఆదిబట్ల. నేను త్రీ ఫిఫ్టీ మా సర్వే మా డాడీ పేరు మీద ఎకరా పదహారు గుంటలు ల్యాండ్ ఉంటుంది ఆదిబట్ల కాడ.
గత మూడు నెలలుగా తనను చాలా ఇబ్బందులకు గురి చేశారని రెవెన్యూ అధికారులపై ఆరోపణలు చేసిన ఇమ్మిడి బాలకృష్ణ ఏప్రిల్లో ఏసీబీ అధికారులను సంప్రదించినట్టు బాధితుడు తెలిపాడు.
దాంట్లో సర్వే నెంబర్ త్రీ ఫిఫ్టీ ఫైవ్లో ఏడు గుంటలు ఎక్కలేదు ల్యాండ్. దానికోసం నేను కృష్ణ ఆర్ఐని కలవడానికి పోయినా. పోయిన తర్వాత ఆయన పన్నెండు లక్షలు డిమాండ్ చేసిండు ఎక్కేయడానికి.
Ibrahimpatnam R D O Ananthareddy, M R O Sunitha Reddy, deputy tahsildar Srinivas Goud ఆర్ఐలను గత మూడు గంటలుగా విచారిస్తున్న ఏసీబీ అధికారులు.
నాతో పన్నెండు లక్షలు కావాలని బాగా చేసిన తర్వాత తొమ్మిది లక్షలకు ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత నా దగ్గర పైసలు లేవన్న తర్వాత ఫోర్స్ చేసిన తర్వాత నేను ఏసీబీ కంప్లైంట్ ఇచ్చాను. ఆ రోజు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేశారు.
ఎన్ని రోజుల నుండి నడుస్తుంది?
ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది?
ఇది దగ్గర త్రీ మంత్స్ అవుతుంది అడబట్టి, త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది. ఆయన కృష్ణతో నేను తిరగబట్టి దగ్గర దగ్గర వన్ టూ ఇయర్స్ అవుతుంది, వన్ టూ ఇయర్స్ అవుతుంది ఆయన వెంబడి ఇది పని కోసం. ఇంతవరకు పని చేయలేదు.
మీరు ఎప్పుడు కంప్లీట్ చేస్తే
నేను కంప్లైంట్ ఏప్రిల్ ఏప్రిల్ ఫస్ట్ చేసినాను, ఏప్రిల్ ఫస్ట్ ఏప్రిల్ సెకండ్ చేశాను కంప్లైంట్.
ఇప్పుడు డబ్బులు ఏమి ఇవ్వలేదా మీరు?
డబ్బులు ఏమి ఇవ్వలేదు.
ఒక్క
కానీ
ఇప్పుడు ఎంత
రూపాయి ఇవ్వకుండా ఎట్లా చేసిండు మరి?
డబ్బులు కోసం ఫోర్స్ చేశాను.
ఇప్పుడు బ్రదర్ ఎంత
ఆర్ఐ ఆయన ఆయన నాకేం రావు, కృష్ణ డిప్యూటీ తహసీల్దార్కి తహసీల్దార్కి ఆర్డీఓకి అని చెప్పిండు. ముగ్గురికి అందరికి ఇవ్వాలి, అందరికి ఇచ్చుకుంటూ పోవాలి, నేను నాకేం అని చెప్పేసి నాతో చెప్పిండు.
చెప్పిండా మీతో అట్లా?
రికార్డ్సా వీడియోలా ఏమన్నా కాల్స్ వీడియోలా డైరెక్ట్
డైరెక్ట్ మాట్లాడిండు. నా దగ్గర ఉన్న ప్రూఫ్స్ వాళ్ళకి ఇచ్చాను, ఏసీబీ వాళ్ళకి.
వాట్సాప్ కాల్ ఏమైనా మాట్లాడండి.
వాట్సాప్ కాల్ కూడా మాట్లాడాను.
మీ దగ్గర అడిగినట్టు ప్రూఫ్ ఏముంది అట్లా?
ఏమండి, నా దగ్గర ప్రూఫ్ ఉంది, ప్రూఫ్ ఏసీబీ వాళ్ళకి ఇచ్చేసాను.
ఏం ప్రూఫ్ ఉంది?
మీ పని అయిపోయిందా?
అయిపోయింది. నా
రికార్డ్ ఎక్కిందా?
మీది ఎప్పుడు రికార్డ్కి ఎప్పుడు ఎక్కింది?
ఎక్కింది రికార్డు. రికార్డు నాకు ఎక్కి ఏమంటే టెన్ డేస్ అవుతుంది.
టెన్ డేస్ నుండి మీరు ఒక్క రూపాయి కూడా తీసుకో.
ఇవ్వలేదు ఒక్క రూపాయి కూడా. నన్ను ఫోర్స్ చేస్తున్నా, ఇవ్వు ఇవ్వు అని చెప్పేసి నేను అవుట్ ఆఫ్ స్టేషన్ పోయినాను. వచ్చిన తర్వాత
ఇప్పుడు ఇద్దరు ఇటు ఆరే ఇటు ఆమె పేరు మీద ఉందా?
కానీ ఏం చెప్పలేదు. డిప్యూటీ తహసీల్దార్కి వెళ్ళాలి, తహసీల్దార్కి వెళ్ళాలి, ఆర్డీఓకి ఇవ్వాలి సార్, అందరికీ ఇవ్వాలని చెప్పాడు. వీడియో ప్రూఫ్స్ ఉన్నాయి, కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర ఆయన మాట్లాడినాయి,
ఆడియోసా?
ఆడియోస్ వీడియోస్ అన్నీ ఉన్నాయి.
మీ నాయన.